KTR జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ శ్రేణులు పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మమతారెడ్డి మాట్లాడుతూ, ప్రజానాయకుడు KTR పుట్టినరోజు సందర్భంగా పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని, ఉన్నత పదవులు అధిరోహించి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు.
BRS working president అయిన కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజును పురస్కరించుకొని స్థానిక మెటర్నిటీ హాస్పిటల్లో అందరికీ పండ్లు అలాగే ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ మేము వెళ్ళినప్పుడు కూడా మా KCR kit వస్తలేదు, మాకు ఇంత చక్కటి సౌకర్యం కలిగించిన ప్రభుత్వం ఇలా మేము మా చేతులతోని మా కంటినే పొడుచుకున్నామని వాళ్ళే బాధపడుతున్నారు. అలాంటి వీళ్ళందరి బాధను కూడా గుర్తించి KTR గారు ఎంతో చక్కటి ఆలోచనతోని గిఫ్ట్ ఏ స్మైల్ కింద కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని దాదాపు 1,00,000కు పైన కిట్లు, KCR కిట్లు ఈ ప్రభుత్వం ఇవ్వకపోయినా మా మాతా శిశువులందరికీ కూడా చక్కగా ఉండాలన్న ఆలోచనతోని ఆ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన ఇస్తున్న ఈ సంతోషం చాలా చాలా మందిలో కనబడుతుంది. అంటే KTR గారు నాకు దక్కిన సంతోషం అందరిలో, నా పుట్టినరోజు అంటే నేను ఒక్కరిని సంతోషంగా ఉండడం కాదు, 10 మందిలో కూడా సంతోషం ఇవ్వాలి అన్న ఆలోచనతోని ఆయన పుట్టినరోజు జరుపుకోవడంతో ఈరోజు ఆయన ఇచ్చిన ఈ స్ఫూర్తితోని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పండ్లు బ్రెడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న BRS నాయకులకు, ప్రెసిడెంట్ గారికి, ఉప్పు రాజ్ కుమార్ గారికి, మార్కు లక్ష్మణ్ గారికి, మాజీ కౌన్సిలర్స్, తాజా మాజీ కౌన్సిలర్స్, అలాగే కార్యకర్తలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మా తారక రామారావు గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, వాళ్ళకి దేవుడు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని రోజుల్లో అత్యంత పదవులు, అత్యుత్తమ పదవులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మరి ఒక్కసారి KTR గారికి జన్మదిన శుభాకాంక్షలు.